కీర్తనలు నూట పంతొమ్మిది డెబ్బై ఎనిమిది. నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను, గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురుగాక. హల్లెలూయా. ఇక్కడ వాక్యము లేదంటే దేవుని ఉపదేశములను నేను ధ్యానించుచున్నాను అని భక్తుడు చదివినటువంటి ఈ యొక్క నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఎనిమిదవ వచనములో మొదటి లైన్లో రాసి ఉన్నాడు. ఏమని? నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? ప్రభువైన యేసుక్రీస్తు వారితో చెప్తున్నటువంటి మాట. ఎవరు ఉపదేశములు ఇవి? యేసయ్య యొక్క ఉపదేశములు. ప్రభువా, నేను నీ ఉపదేశములు ధ్యానించుచున్నాను. ఇలాగ ధ్యానించడం వలన ఏంటి ఉపయోగం నాకు కలిగిందని చెప్తున్నాడంటే, అవన్నీ కూడా మనము నేర్చుకోవాలి ఈ రోజునని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనందరి కొరకు వాటిని మన కొరకు బైబిల్లో ఈ విధంగా రాయించారు. హల్లెలూయా. ఏంటంట? గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురుగాక. హల్లెలూయా. ఏం చేస్తున్నారంట? అబద్ధములాడేవారు ఉన్నారు. ఎవరు వీళ్ళు? గర్విష్ఠులు. గర్విష్ఠులు అబద్ధము అంటే, అబద్ధం అనగా నిజం కాని దాన్ని పలికి దాన్ని పలకటాన్నే అబద్ధం అంటారు కదా. ఓకే, ఇక్కడ అబద్ధములు పలికారంట ఈ భక్తుడి మీద గర్విష్ఠులైన వారు. దాన్ని బట్టి నేను కూడా అబద్ధం చెప్తున్న వారి కోసం, నేను కూడా చాడీలు చెప్తున్న వాళ్ళ కోసం, నేను కూడా కొండెములు ఆడుతున్న వాళ్ళ కోసం అంటలేదు భక్తుడైనటువంటి దావీదు గారు. ఏమంటున్నారంటే ఈయన, ప్రభువా వాళ్ళే సిగ్గుపడతారు. హల్లెలూయా. నీ మీద ఎవరైనా ఈరోజు అబద్ధములు పలికేవారు ఉన్నారేమో, గర్విష్ఠులుగా ఉండి గర్విష్ఠులైన వారు గర్వంతో నీ మీద అబద్ధములు పలుకుతుంటే నువ్వు భయపడవసరం లేదు ఈ వాక్యాన్ని బట్టి. అందుకనే వాక్యము ధ్యానించాలి మనము. అదే చెప్తున్నాడు భక్తుడు, నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను. హల్లెలూయా. నీ వాక్యము నా పాదాలకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి మనము మనం వెళ్తున్నటువంటి మార్గాల్లో సురక్షితంగా గమ్యానికి చేరాలి అంటే దేవుని వాక్యాన్ని మనం ధ్యానించేవారుగా ఉండాలి. హల్లెలూయా. గర్విష్ఠులు నా మీద అబద్ధములు ఆడినందుకు వారు సిగ్గుపడుదురు. వాళ్ళు సిగ్గుపడతారు నిజం తెలుసుకుని, అయ్యో ఎంత పొరపాటు చేసామో వీళ్ళ మీద అబద్ధం ఆడాము. హల్లెలూయా. అయితే మనం ఏం చేయాలి? మనము తిరిగి అబద్ధం ఆడవసరం లేదు, తిరిగి కొండెములు ఆడవసరం లేదు. కొండెములు ఆడటం అనేది బైబిల్లో చాలా పెద్ద తప్పుగా, పాపముగా దేవుడు చెప్తూ ఉన్నాడు. అందుకని మనం ఏమి చేయాలి, ఏం చేయకూడదో తెలియాలి అంటే వాక్యాన్ని ధ్యానించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుడు చెప్తున్నట్లుగా మనము అబద్ధములు ఆడొద్దు. మన మీద ఎవరైనా అబద్ధములు ఆడుతుంటే వాటి నుండి కూడా దేవుడే మనల్ని విడిపిస్తాడు అని వాక్యం నుంచి దేవుడు మనతో మాట్లాడి ఉన్నారు. అయితే మనం చేయవలసింది, మనం ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా ప్రవర్తించాలో నేర్చుకోవాలంటే, తెలుసుకోవాలంటే వాక్యాన్ని ధ్యానించేవారుగా ఉండాలి. కాబట్టి అటు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. యేసయ్యా మీకు వందనాలు తండ్రి. ఇంతవరకు నీ వాక్యాన్ని ధ్యానించడానికి నువ్వు ఇచ్చిన కృప కొరకై వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో కూడా నీ కృపను కాపుదలను బిడ్డలందరికీ దయచేయండి ప్రభువా. నీ వాక్యాన్ని ధ్యానించి అందరి సత్యాన్ని గ్రహించడానికి, మా విశ్వాస జీవితానికి మీ వాక్యాన్ని ఆధారంగా చేసుకుని జీవించే కృపాభాగ్యం దయచేయమని, మరొక పోకలేందు పనిపాట్లు ఎందుకు తోడై ఉండమని ప్రజలందరూ మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం. దేవా, అందరికీ ఆహారము, ఆరోగ్యము, ఆనందము, సంతోషము, సమాధానము దయచేయండి, మేలు దయచేయండి, కీడు నుంచి తప్పించండి. దేవా, ఎవరైనా దేవా ఇతరులు పెట్టే ఇబ్బందుల వలన ఇబ్బందులు పడుతూ ఉంటే, అబద్ధములను బట్టి ఇబ్బంది పడుతుంటే వారందరిని జ్ఞాపకం చేసుకుని విడిపించి సహాయం చేసి మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. God bless you all. Amen.